పల్నాడు జిల్లా మాచర్లలో జరిగిన హత్యకు సంబంధించి సాక్షిలో ప్రచురితమైన కథనానికి సాక్షి ఎడిటర్ are Dhanunjaya రెడ్డితో పాటు ఆరుగురు పాత్రికేయులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడాన్ని వ్యతిరేకిస్తూ తణుకు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం తణుకు తహసీల్దార్ కార్యాలయం వద్ద జర్నలిస్టులు నిరసన తెలిపారు. పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించవద్దని, అక్రమ కేసులను ఉపసంహరించుకోవాలని నినదించారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తులా భాస్కర్ మాట్లాడుతూ, సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి, మరొక ఆరుగురు సాక్షి జర్నలిస్టులపై పోలీసులు కేసులు నమోదు చేయడం బాధాకరమని అన్నారు. జర్నలిస్టుల హక్కులను కాలరాసే విధంగా అక్రమ కేసులు నమోదు చేయడం శోచనీయమని, జర్నలిస్టులకు ఉన్న స్వేచ్ఛను అణగదొక్కే ఇలాంటి చర్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరారు.
రక్షణ, రక్షణ, రక్షణ. అక్రమ కేసులు, జర్నలిస్టుకి ప్రత్యేక చట్టం, జర్నలిస్టుకి ప్రత్యేక చట్టం, జర్నలిస్టుకి ప్రత్యేక చట్టం, జర్నలిస్టుకి ప్రత్యేక చట్టం. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు. జర్నలిస్టుకి రక్షణ, జర్నలిస్టుకి రక్షణ, జర్నలిస్టుకి రక్షణ, జర్నలిస్టుకి రక్షణ.
వెళ్తావా సరే?
ఓకేనా?
ఓకే, అందరూ వచ్చేసారు.
మరి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా జర్నలిస్టుల మీద దాడి జరుగుతూనే ఉన్నాయండి. దీనికైనా ప్రత్యేక చట్టం తీసుకురావాలి. అలాగే అందరూ పాత్రికేయులు అందరూ ఒకే చూడాలండి.
ఒకసారి నెంబరు.
పార్టీకి సంబంధం లేదు, నాకు ఏ పార్టీకి ఏం సంబంధం లేదు. దయచేసి దాని మీద మీరు కూడా పాత్రికేయులకు మీరు
ఫోటో తీసారా?
పాత్రికేయులపై పెట్టిన పోలీస్ క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ఈ పత్రికా స్వేచ్ఛకి భంగం కల్పిస్తూ నమోదు చేసిన కేసులని తక్షణం ఎత్తివేయాలని, ఉపసంహరించుకోవాలని, అలాగే జర్నలిస్టుకి ప్రత్యేక చట్టం కల్పించాలని, జర్నలిస్టుపై చేస్తున్న దాడులకి ప్రత్యేక చట్టం తీసుకురావాలని తణుకు ఏరియా ప్రెస్ క్లబ్ నుంచి కోరుతున్నాం.